ఫ్యాషన్ ప్రపంచంలో సంచలనం సృష్టించిన సంఘటన ఇదే. ఐకానిక్ బిర్కిన్ బ్యాగ్ల సృష్టికి ప్రేరణ అయిన ప్రఖ్యాత నటి, గాయని జెన్ బిర్కిన్ వ్యక్తిగతంగా ఉపయోగించిన మొదటి ఒరిజినల్ బిర్కిన్ బ్యాగ్ వేలంలో రికార్డు ధర పలికింది. ముఖ్యంగా ఫ్రాన్స్ లగ్జరీ బ్రాండ్ హార్మీస్ గతంలో జెన్ బిర్కిన్ కోసం తయారు చేసిన బ్యాగ్ను పారిస్లో అమ్మకానికి పెట్టారు. సోదేబే ఆక్షన్ హౌస్ నిర్వహించిన వేలంలో 8.58 మిలియన్ యూరోలకు అమ్ముడుపోయింది. అంటే భారత కరెన్సీలో దాని విలువ అక్షరాల 85 కోట్ల 75 లక్షల రూపాయలు. మరి దీన్ని ఎవరు దక్కించుకున్నారు? ఆ బ్యాగు ఇంత ధర పలకడానికి గల కారణం ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం.
1980లో జెన్ బెర్కిన్ పారిస్ నుంచి లండన్ విమానంలో వెళ్తున్నారు. ఆ టైంలో ఆమె పక్కన సీట్లో హార్మీస్ సంస్థ అప్పటి యజమాని జిన్ లూయిస్ డ్యూమాస్ కూర్చున్నారు. ఆయనతో మాట్లాడే క్రమంలో జెన్ మార్కెట్లోని బ్యాగుల మీద తన అభిప్రాయాలు చెప్పుకొచ్చింది. ఓ బిడ్డకు తల్లిగా తనకు అవసరమైన వస్తువులన్నీ ఒకే బ్యాగులో పెట్టుకోవడం కుదరడం లేదని, మార్కెట్లో అలాంటి బ్యాగులు కూడా లేవని అందే. ఆమె మాట వినగానే ఆ బ్యాగు కంపెనీ ఓనర్కి మనసులో తలుక్కుమని ఓ ఐడియా వచ్చింది. వెంటనే కాగితంపై జెన్ అవసరాలకు తగిన ఓ బ్యాగ్ మోడల్ పేపర్ మీద గీసి రెడీ చేశాడు. 1984లో అదే డిజైన్తోనే ఆ బ్యాగులు మార్కెట్లోకి వచ్చాయి. అయితే తొలి బ్యాగ్ను ఆ నటికి అందించారు. అప్పట్లో ఈ మోడల్ బ్యాగ్ బాగా అమ్ముడుపోయింది. ఆ తర్వాత నుంచి జెన్ బెర్కిన్ రోజు ఆ బ్యాగ్ వాడుతూ కనిపించడం, ఆ బ్యాగ్ మీద ఆమె పేరును సూచించేలా జేబీ అనే అక్షరాలు ఉండటం కూడా బ్యాగ్ సేల్స్ ను పెంచింది. కొన్నేళ్ల పాటు ఆ బ్యాగ్ను వాడిన తర్వాత ఆ నటి ఆ బ్యాగ్ను హార్మీస్ సంస్థకు గుర్తుగా ఇచ్చేసింది. అయితే 1994లో ఆ సంస్థ దీన్ని వేలం వేసి అలా వచ్చిన డబ్బును ఎయిడ్స్ చారిటీ కోసం విరాళంగా ఇచ్చారు. ఆ తర్వాత ఆ బ్యాగ్ను ప్యారిస్కు చెందిన క్యాథరిన్ బెనియర్ అనే మహిళ వేలంలో కొనుగోలు చేసింది. సరిగ్గా 25 ఏళ్ల తర్వాత మళ్లీ ఇప్పుడు ఈ బ్యాగ్ను సోదేబే సంస్థ వేలం నిర్వహించగా ఓ జపాన్ వ్యక్తి దీనిని 85 కోట్లకు కొనేశాడు. అయితే అతని వివరాలను సోదేబే అధికారికంగా వెల్లడించలేదు. అయితే ప్రపంచ చరిత్రలో అత్యధిక రేటు పలికిన 40 ఏళ్ల నాటి బ్యాగుగా ఇది కొత్త చరిత్ర సృష్టించింది.